హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి తెలుగు మీడియము కర్ణాటక గవర్నమెంట్ తెలుగు మంజరి చూస్తున్నాము. గబ్బిలము అనేటువంటి పాఠంలోనిది. క్రింది వాటికి వ్యతిరేక పదాలు రాయండి. క్రింద పైన, ఎక్కువ తక్కువ, చిన్న పెద్ద, పోవుట వచ్చుట, శుభము అశుభము, ముప్పు ఒప్పు, దుఃఖము సుఖము, పుట్టుట గిట్టుట, పేద ధనికుడు. క్రింది పదాల్లో సొంత వాక్యాలు పదాలతో సొంత వాక్యాలు రాయండి. బువ్వ, అమ్మమ్మ నాకు బువ్వ పెట్టింది. కబళించి, భూకంపము చాలా ఇళ్లను కబళించింది. వలస, చాలామంది ప్రజలు ఒక ప్రదేశం నుండి మరొక ప్రాంతానికి ప్రదేశానికి వలసపోతారు. బొక్కెడు, వాడు అన్నం బొక్కెడు బొక్కెడుగా తిన్నాడు. సో బొక్కడం అంటే తినడం అనమాట. ముప్పు, ఆర్థిక సంక్షోభము దేశానికి ముప్పు తెచ్చింది. పూప వయస్సు, అతడు పూప వయస్సులోనే క్రికెట్ ఆడడము మొదలుపెట్టాడు. అంటే వచ్చేసి యుక్త వయసులోనే అని అర్థం అనమాట. చిన్న వయసు పద్నాలుగు పదమూడు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వయసును వచ్చేసి యుక్త వయసులో అనమాట పూప వయస్సు. గుంపుకు చెందినటువంటి పదాన్ని గుర్తించండి. పూప వయస్సు, యుక్త వయస్సు, యవ్వనము, తపస్సు. తపస్సు వచ్చేసి గుంపుకు చెందిన పదాన్ని గుర్తించండి. ముప్పు, భయము, క్రోధము, విరోధము. క్రోధము విరోధము ఒకటి, ముప్పు భయము అనేటువంటిది ఇంకోటి. గబ్బిళము, పావురము, చిలుక అనేటువంటిది వచ్చేసి పక్షులు. ఏనుగు అనేటువంటి జంతువు. అమ్మ, తల్లి, మాత అనేటువంటి అమ్మ పే అమ్మని పిలుస్తాము. బొమ్మ అనేటువంటి మనం ఆడుకునేటువంటి బొమ్మ. వివాహము, వరుడు, కళ్యాణము, పెండ్లి. వివాహము, కళ్యాణము, పెండ్లి అంటే ఒకటే మీనింగు. వరుడు అంటే పెళ్లి కొడుకు. శిల్పము, విగ్రహము, బొమ్మ, వీటిని బొమ్మకు సంబంధించింది. నాణ్యము అనేటువంటిది నాణ్యాలకు సంబంధించింది. వలస, ప్రాంత మార్పిడి, ఒక చోటు నుండి మరొక చోటికి నిలకడగా ఉండడము, వలస వెళ్ళడం, ఒక చోటు నుండి ఇంకో ప్రాంతానికి నిలకడ వెళ్ళడము వెళ్ళడము అనమాట. ప్రాంత మార్పిడి. సో మూడిటికి సేమ్ అదే అనమాట. మూడు అర్థాలు ఒకే దాని గురించి తెలియజేస్తుంది. భయము, కోపము, శాంతి, ఆగ్రహము. కోపము, ఆగ్రహము కోపానికి సంబంధించింది. భయము, శాంతి అనేటువంటిది వేరే దానికి సంబంధించింది. తర్వాత వచ్చేసి క్రింది ఖాళీలను పూరించండి. బొక్కెడు బువ్వతో మరిచిపోవు క్షుద్బా క్షుదానల దగ్ధమూర్తి. పూప వయస్సులో వలసపోయిన చక్కని తెలుగు కైతకుడు కైతకున్. రఘునాథ నాయకుడు పరిపాలించిన ఊరు తంజావూరులో ఉంది. ఒగి సంసారము రుద్దు కొంచుగర్ మత్యుచ్చ స్థితము దూగుచుండెను. ప్రతిమల పెండ్లి చేయుటకు వందలు వేలు ఖర్చు చేయును. గబ్బిలము అను పాఠాన్ని రచించిన కవి శ్రీ గుర్రం జాషువా. జాషువా రాసినటువంటి కావ్యానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు బహీకరించింది బహూకరించింది.
జాషువా గారికి నవయుగ చక్రవర్తి అనేటువంటి మరొక పేరు ఉన్నది. క్రింది ప్రశ్నలకు రెండు మూడు వాక్యాల్లో సమాధానాలు రాయండి. రఘునాథ నాయకుడు పరిపాలించినటువంటి ఊరు ఏది? అది ఏ దిక్కులో ఉంది? రఘునాథ నాయకుడు పరిపాలించినటువంటి ఇది తంజావూరు, అది దక్షిణ దిక్కులో ఉంది. భారతదేశం ఎటువంటి సేవకు రుణపడింది? సమాజము తనకు ఆపదను ఘటించి తన కులాన్ని సంపదని కబళించి తన దేహాన్ని బలహీనపరిచినట్టి వాని పాదాలను కందిపోకుండా చెప్పులు కుట్టి జీవించెను. కానీ ఆ వృత్తిని అతడు ఎన్నడూ నిరాకరించలేదు. అటువంటి వారి వాని సేవకు భారతదేశము రుణపడి ఉంది. ఈ క్రింది క్రింది పద్యాలను పూరించండి, పాదభంగం లేకుండా పూరించండి. ఇక్కడ వచ్చేసి పూప వయసులో అనేటువంటి పద్యము, తర్వాత వచ్చేసి ప్రతిమల పెండి చేయుటకు అనేటువంటి పద్యాన్ని పూరించండి. టెక్స్ట్ బుక్ చూసి పూరించండి. క్రింది వాక్యాల సోపానాన్ని తయారు చేయండి. వీటిని ఉపయోగించి కొన్ని వాక్యాలను మనం తయారు చేస్తాం. ఇక్కడ మందారము పుష్పము, పుష్పము వాసన, వాసన తైలము, తైలపు పెట్టె, పెట్టెలో బంగారు నగలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మందార పుష్పమును రోజ్మల్లే లేదా చైనా గులాబీ అని కూడా అంటారు. పుష్పము యొక్క వాసన ప్రకృతిలో సర్వసాధారణమైనటువంటిది. అనేక పువ్వుల నుంచి వాసన ద్రవ్యాలు మరియు తైలమును తయారు చేస్తారు. సో వీటిలన్నింటిని ఉపయోగించి మనము సెంటెన్సెస్ రాయడం అనమాట. తైలపు పెట్టెలో బంగారు నగలు ఉన్నవి. గుర్రం జాషువా గారి బిరుదు ఏది? గుర్రం జాషువా గారి బిరుదు కళాప్రపూర్ణ పద్మభూషణ. జాషువా రాసినటువంటి రెండు కావ్యాలు తెలపండి. జాషువా రాసినటువంటి రెండు కావ్యాలు పిరదౌసి, గబ్బిలము. జాషువాకి కేంద్ర ప్రభుత్వం వారు లో కేంద్ర ప్రభుత్వం వారు ఏ అవార్డు బహుకరించారు? జాషువాకి కేంద్ర ప్రభుత్వము పద్మభూషణ అనేటువంటి అవార్డును బహుకరించారు. తంజావూరి మాడల ప్రసక్తి తెలపండి. అతి చిన్న వయసులోనే వలసపోయిన చక్కటి తెలుగు కవిత్వానికి ఆశ్రయం ఇచ్చినటువంటి రఘునాథ నాయకుడు పరిపాలించినటువంటి తంజావూరికి దక్షిణ దిక్కులో పుట్టుకతో దరిద్రుడైనటువంటి వాడు నీతిమంతుడై నివసించుచుండెను. హరిజనుల అమాయకత్వం ఎట్టిది? సమాజము తనకు ఆపదను ఘటించి తన కులాన్ని సంపదని కబళించి తన దేహాన్ని బలహీనపరిచినప్పటికీ వారి పాదాలకు అందిపోకుండా చెప్పులు కుట్టి జీవించేవాడు. తర్వాత వచ్చేసి క్రింది ప్రశ్నలకు మూడు సారీ మూడు లేదా నాలుగు వాక్యాల సమాధానాలు రాయండి. గుర్రం జాషువా గురించి సాధారణంగా సారీ వివరంగా రాయండి. శ్రీ గుర్రం జాషువా గారు బహు విస్తృతంగా ఖండకావ్యాలను రచించి నవయుగ చక్రవర్తి అనేటువంటి పేరు అనేటువంటిది పొందారనమాట. వారి కావ్యాల్లో పెరదోసి, గబ్బిలము, స్వప్న కథ, తే నేతాజీ, కాందీసికుడు, ముంతాజ్ మా మహల్ ప్రసిద్ధమైనటువంటిది. ఇవి కాక శిశువు, ప్రేమము, మాతృప్రేమ, భూకంపము, అఖండ గౌతమి, లోకబంధువుడు వంటి ఖండికలు వందకు పైబడి ఉన్నాయి. వీరు స్వయం కృషితో అనుకూలమైనటువంటి వాతావరణం ఎదుర్కొంటూ ముందుకు సాగి సాహితీ సుక్షేత్రమున బంగారాన్ని పండించినారు. కేంద్ర సాహిత్య అకాడమీ వీరి క్రీస్తు చరిత్రకి కావ్యానికి అవార్డు అనేటువంటి బహుకరించింది. కొంతకాలము వీరు ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులుగా ఉన్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయములో వారికి కళాప్రపూర్ణ అనేటువంటి బిరుదునిచ్చింది. కళా పద్మభూషణ బిరుదు ఇచ్చి కేంద్ర ప్రభుత్వము సత్కరించింది. జాషువా సుకవి, కులమతాల పంజరాల్లో క కట్టుబడినటువంటి విశ్వమానవుడు. సరే, తోలుబొమ్మలాట గురించి కాస్త రాయండి రెండు మూడు వాక్యాలు. తోలుబొమ్మలాట ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లోని అత్యంత ప్రాచీనమైనటువంటి జానపద కళారూపాల్లో తోలుబొమ్మలాట ఒకటి. ఒకప్పుడు గ్రామీణ ప్రజలకు వినోదము మరియు పురాణ గాథలను తెలియచేయడంలో దీని యొక్క ప్రాముఖ్యత అన్నమాట. తోలుబొమ్మలాట అంటే తెలుసుకున్నాము. పూప వయస్సు అంటే యుక్త వయస్సు అని అర్థము. ఇది శరీరంలో వచ్చేటువంటి మార్పులను వయస్సుకు వయస్సును సూచిస్తుందన్నమాట. తర్వాత వచ్చేసి క్రింది ఆధారాల్లో గళ్ళను పూరిద్దాము. సో ఇక్కడ వచ్చి పాల రంగు వచ్చేసి తెలుపు, రుచిని తెలిపేటువంటి అవయవము నాలుక, నెహ్రూకు ఇష్టమైనటువంటి పుష్పము గులాబీ. తర్వాత వచ్చేసి మిషను తెలుగులో వచ్చేసి తెలుగు భారతి అని అంటారు, సారీ మిషన్ని మరా అని అంటారు. కవిత్రయములో ఒకరు వచ్చేసి తిక్కన.